బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబట్లవారిపాలెం గ్రామంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో కొనకంచి సుబ్బారావు గారు, మరి నాగేశ్వరరావు గారు, కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు, చెన్నుపాటి శ్రీనివాసరావు గారు మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
మొదటి నుంచే పది నుంచి సబ్ జూనియర్ ఏమైంది? రేపు సీనియర్
సబ్ జూనియర్ విభాగంలో పదకొండు జతలకు పేరు నమోదు చేసుకున్నాము. కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఒంటి గంట కోర్టులో ప్రవేశపెట్టాలండి తప్పనిసరిగా. మొత్తం కంటిన్యూషన్ గా ప్రదర్శన. డ్రాలో ఏ పేరైతే నమోదు చేసుకున్నారో అదే జతను వచ్చినటువంటి సీరియల్ ప్రకారం పోటీకి తీసుకురావాలి.
రెండు నాలుగు
ఏమయ్య సుబ్రహ్మణ్యం
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ
లావైనా లావైనా
పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి.
టోకెన్లు ఉన్నాయా?
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా
ఇటు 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 ఇటు.
అంటే వాళ్ళకి ఏం ఏడు
ఏడు
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు చిన్నరాయుడు రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
మాట రాశాలే, శిక్షణ రాశాలే. కూర్చో, ఒక ఐదు నిమిషాలు కూర్చో. భోజనం టోకెన్
భోజనం టోకెన్లు ఇస్తాం.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, అగ్ని గరుడ
మూడు
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ షిరిడి సాయిబాబా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు, భరత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఏడు.
తొమ్మిదో జత తొమ్మిది తొమ్మిదో కాడి మంది.
మూడో పేరు మూడో పేరు నేను వస్తున్నాను.
నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా అంజీ సాంబ మొట్టమొదటి జతగా ఒంటి గంటకు రెడీగా ఉండాలి.
ఎట్రా బోనీ కొట్టు, బోనీ కొట్ట పండగ రోజు బోనీ కొట్టకుండా పోతే ఏందయ్యా?
శ్రీ పుచ్చకాయల సుబ్బారతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా బజరంగి కృష్ణుడు పదో జతగా పోటీకి రావాలి.
కొట్టకుండా పండగ ఏయ్.
శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా కమిటీ వారు ఒకటి తీసేయండి.
అన్న బా అన్న నువ్వు ఒకటి ఆయన అంకుల్ తీమను.
చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా ఐదో జతగా పోటీకి రావాలి.
ఐదు. ఎక్కడా?
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా
అన్న తీయనా, నువ్వు తీ, నువ్వు తీ ఒకటి. ఏమైంది?
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
అది కూడా తీ.
శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థనేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తన్ శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా. బొంతు శ్రీనివాసరెడ్డి గారు నున్న విజయవాడ రూరల్ మండలం కృష్ణా జిల్లా ఆరో జతగా పోటీకి రావాలి. మొత్తం సబ్ జూనియర్ విభాగంలో పదకొండు జతలకు పేరు నమోదు చేసుకుని డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా అంజీ సాంబా ఒంటి గంటకు రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా పెదరాయుడు చిన్నరాయుడు. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగనపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా అగ్ని గరుడ. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ షిరిడి సాయిబాబా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భీమవరపు ప్రభాకర్ రెడ్డి గారు భరత్ రెడ్డి గారు ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా. ఐదవ జతగా శ్రీ చంద్రశేఖర కోల్డ్ తొండపు వెంకటేశ్వర గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా. ఆరో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గంగమ్మ శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా కంబైన్ బొంతు శ్రీనివాసరెడ్డి గారు నున్న. ఏడవ జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా.
ఏమో
పదవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా. బజరంగి కృష్ణుడు. పదకొండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. కొమరం భీం కాలభైరవ.
ఇట్లా అన్ని కాదు,
మొత్తం పదకొండు జతలండి.
సబ్ జూనియర్ ఆర్టీవీస్ రాలే మామ.
బాయికాడ చేను అన్ని లెవెల్గానే ఉన్నాయి కానీ దీంట్లో మటుకు కాపు పడుతుంది అన్న.
సీనియర్ రేపు ఉన్నాయి ఇక్కడ.
ఇది మొన్న సేవ చేసేది దాంట్లో మటుకి కాయ పడుతుంది. పెట్టమంటలు ఏమైనా పోతుంది దాంట్లో.
వాళ్ళు సబ్ జూనియర్స్ లేవు. నేనేం తిక్కపుక్కునే ఊరు కడిగింది.